ప్రేజ్ the lord అండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మనిషి రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. నా జీవితంలో నేను రొట్టె వలన జీవించలేదు. ఆదరణ, ఓదార్పు, నిరీక్షణ, ధైర్యం కలిగిన దేవుని మాట వలన జీవి జీవించాను. ప్రతిరోజు దేవుని మాట తీసుకొని నేను నిజంగా బ్రతికాన బ్రతికానండి. ఇది నిజం. ఆయన వాక్కు పంపి వారిని బాగు చేశాను. ఆయన మాట స్వస్థపరుస్తుంది. బైబిల్లో పన్నెండేళ్ళు గల చిన్నది చనిపోయినప్పుడు చిన్నదానా లెమ్మనగానే ఆ చిన్నది బ్రతికింది. అంటే అక్కడ దేవుని మాట అమ్మాయికి జీవాన్ని పోసింది. దేవుని మాట లేకపోవడం వల్లనే ఎంతోమంది నిరీక్షణ లేక సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఈ మాట వింటున్న నీ పరిస్థితి ఎలాగూ ఉందో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ మాట చెప్పమంటున్నాడు. నీ జీవితంలో నీరసించిపోయి అర్థం కాని పరిస్థితిలో ఉంటే దేవుని వాక్యాన్ని చదువు డైలీ. నీ జీవితమే మారిపోతుంది. నీ జీవితంలో నీవు సక్సెస్ సాధిస్తావు. లాక్డౌన్లో ఎక్కడికి వెళ్ళి ఏమీ చేసుకోలేని స్థితిలో మేము ఉన్నప్పుడు దేవుడు పరిచయలో ఒక నూతన మార్గం మా కోసం తెరిచాడు. నేను రోజు బైబిల్ చదవడం వలన ఈ అద్భుతాన్ని పొందుకున్నాం. ఇప్పటి కూడా దేవుడే మా పోషకుడు. ఆయనకే సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.